Nellore కూటమిలో తుఫాను తీవ్ర రూపం దాల్చింది. కూటమి నేతల్లో కలవరం కలిగించింది. అయితే అనూహ్యంగా ఈ తుఫాను తాకిడి pithapuram తీరాన్ని తాకింది. pithapuramలో ఎస్విఎస్ఎన్ వర్మను తుఫాను బాధితుడిగా మిగిల్చింది. నెల్లూరులో తుఫాన్ చెలరేగడం, అది pithapuram తీరాన్ని తాకడం, ఎస్విఎస్ఎన్ వర్మని బాధితుడిగా మిగిల్చడం, దీనంతటి వెనుక మంత్రి నారాయణ స్కెచ్ ఉందా అనే సందేహం కలుగుతోంది. మంత్రి నారాయణ సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనే అభిప్రాయం బలపడుతోంది. మంత్రి నారాయణ తన స్కిన్ కాపాడుకోవడం కోసం వర్మని బలిపశువుని చేశారు అనే అభిప్రాయం వినిపిస్తోంది. వర్మని ఎంతగా అణిచివేస్తే, వర్మని ఎంతగా కార్నర్ చేస్తే అంతగా జనసేన పెద్దల కళ్ళల్లో ఆనందం చూడొచ్చు అన్నది నారాయణకి బాగా తెలిసిన విషయం. అందుకే వర్మని బదనాం చేయడం ద్వారా, వర్మని డీఫేమ్ చేయడం ద్వారా పవన్ కళ్యాణ్ దగ్గర మంచి మార్కులు సంపాదించవచ్చు అనే ఆలోచనతో నారాయణ సాగారు అనే మాట ఇప్పుడు ప్రబలంగా వినిపిస్తోంది. దీంతో ఈ వ్యవహారం ఆసక్తికరంగా కనిపిస్తోంది. నెల్లూరు Telugudesam పార్టీ నేతలు NUDA చైర్మన్గా ఉన్న కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి వీళ్ళిద్దరూ రైస్ స్కామ్ గురించి వెల్లడించారు. రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నటువంటి తీరుని తీవ్రంగా తప్పుపట్టారు. ఎమ్మెల్యేలు, ఏకంగా సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అంతా కలిసి pds rice scam కొనసాగిస్తున్నారు అన్నట్టుగా విమర్శించారు. దీంట్లో నాదెండ్ల మనోహర్ పేరు రావడం జనసేన నేతలకి మింగుడు పడలేదు. నాదెండ్ల మనోహర్ని బదనాం చేసేలా నెల్లూరులో TDP ముఖ్యమైనటువంటి నేతలే స్వరం పెంచడాన్ని జనసేన పార్టీ సహించలేకపోయింది. దాంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యింది. TDP అధిష్టానానికి ఫిర్యాదు చేసింది. TDP అధిష్టానం రంగంలోకి దిగింది. మంత్రి నారాయణకి ఈ విషయాన్ని అప్పగించింది. దాంతో మంత్రి నారాయణ తన సొంత నియోజకవర్గంలో రెడ్లను కట్టడి చేయడం కోసం చాలా కాలంగా ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఈ ఉదంతాన్ని ఉపయోగించుకుని రెడ్లు సంబంధించినటువంటి దందాను వెల్లడించే ప్రయత్నం చేశారు. అదే సమయంలో జనసేన పార్టీ నేతలకు నొప్పి కలగకుండా వారిని కాసింత శాంతిపరిచేలా Pithapuram Varma విషయాన్ని ప్రస్తావనలోకి తీసుకొచ్చారు. అవసరం లేని చోట Pithapuram వర్మని తెర మీదకి తీసుకురావడం ద్వారా జనసేన పార్టీ అధిష్టానాన్ని సంతృప్తిపరచొచ్చు అనే ఎత్తుగడ నారాయణ వేసినట్టుగా చాలామందే భావిస్తున్నారు. కానీ వాస్తవానికి నారాయణ నెల్లూరులో నెట్టుకు రావాలంటే అక్కడ రెడ్ల బలం లేకుండా, రెడ్ల అండ లేకుండా సాధ్యం కాదు అన్నది ఆయన గుర్తెరగాల్సిన అవసరం ఉంటుంది. నెల్లూరులో రెడ్లను కాదనుకున్నందుకే అనిల్ కుమార్ యాదవ్ ఏకంగా సీటు కూడా సంపాదించుకోలేక పల్నాడు వరకు వెళ్లాల్సి వచ్చింది. పల్నాడులో కూడా ఆయన ఓటమి పాలయ్యారు. వచ్చే ఎన్నికల్లో అయినా అనిల్ కుమార్ యాదవ్కి సీటు ఉంటుందా లేదా అన్నది ఎప్పటికీ స్పష్టత లేదు. అంతగా నెల్లూరు రెడ్లతో వైరం పెంచుకున్నందుకు అనిల్ కుమార్ యాదవ్ బదనాం అయిపోయారు. ఇప్పుడు నారాయణ చాలా జాగ్రత్తగా నెల్లూరు రెడ్లను కట్టడి చేయాలి, నెల్లూరులో తన మాటే సాగాలి, తన హవా నడవాలి అని ఆశిస్తూ ఈ ఉదంతాన్ని ఉపయోగించుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ అది సాధ్యమా? నెల్లూరులో రెడ్లను కాదనుకుంటే నారాయణ మనుగడ జరిగేనా? ఇలాంటి అనేక అనేక సందేహాలు ఉన్నాయి. నెల్లూరులో 2014 నుంచి 19 మధ్య కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటూ నారాయణ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కానీ 19 ఎన్నికల్లో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో ఆయన ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్నారు. 2024 నాటికి అనిల్ కుమార్ యాదవ్ మీద అసంతృప్తి, ysrcp అధినేత మీద అసహనం అన్నీ కలిసి రెడ్లు కూడా కూటమి వైపు టర్న్ కావడంతో నారాయణకి కలిసి వచ్చింది. అలాంటి నారాయణ ఇప్పుడు వేస్తున్నటువంటి ఎత్తులు నెల్లూరులో కొత్త రాజకీయానికి తెరలేపే అవకాశం కనిపిస్తుంది. ఈ పరిణామాలతో ఇప్పుడు నెల్లూరు రేషన్ బియ్యంతో మొదలైనటువంటి రాజకీయం Telugudesam పార్టీలో చాలా చాలా తీవ్ర స్థాయికి చేరే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ వివాదం మొత్తాన్ని pithapuram వైపు తిప్పి కథనం చల్లార్చేద్దాం అని నారాయణ చేసినటువంటి ఎత్తుగడ ఎంత మేరకు ఫలిస్తుందన్నది కీలకమైనటువంటి అంశం.